అమర్ బాగి వాళ్ళందరూ బయటకు వెళ్ళిపోవడంతో ఆరు దగ్గరుండి పిల్లలకు భోజనం వడ్డిస్తూ ఉంటుంది. అప్పుడు ఆకాష్ తిననని చెప్పి మొండికేస్తూ ఉంటాడు. దాంతో ఆరు ఆకాష్ పైన ప్రేమ చూపిస్తూ కావాలని తను తినేలాగా చేయడం కోసమని, చూడు నీ పొట్ట లైట్గా ఉంటే నువ్వు రాత్రికి సరిగ్గా నిద్రపోవు, అందుకే నువ్వు భోజనం చేయాలి. చూడు ఇంకొకసారి నువ్వు రాత్రిపూట భోజనం చేయనని మారం చేస్తే కావాలని నీకు ఎక్కువ తినిపిస్తాను అని చెప్పి అలా ఆరు స్వీట్గా పిల్లలకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. దాంతో ఆరు చెప్పిన మాటలు విని పిల్లలంతా కూడా షాక్ అవుతూ ఉంటారు. ఆరు బతికున్నప్పుడు ప్రతిసారి కూడా పిల్లలకు తను అదే విధంగా చెప్పే మాటల్ని పిల్లలకు దగ్గరుండి తినిపించే విషయాన్ని పిల్లలు గుర్తు చేసుకుంటూ ఉంటారు. అనామిక, ఈరోజు నువ్వు మాట్లాడుతూ ఉంటే అచ్చం మా అమ్మ మాట్లాడినట్టుగానే ఉంది, మళ్ళీ మా అమ్మనే మా దగ్గరకు వచ్చి తినిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పి వాళ్ళు అంటూ ఉంటారు. మనోహరి చాటుగా ఉండి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. ఇక ఆరు వైపు అనుమానంగా చూస్తూ, ఖచ్చితంగా ఇది ఆరునే, లేకపోతే ఉదయం ఆశ్రమంలో అలా ఎందుకు మాట్లాడుతుంది? ఇప్పుడు పిల్లల మీద ఇది చూపిస్తున్న ప్రేమని చూస్తూ ఉంటే ఖచ్చితంగా దీనికి గతం గుర్తుకు వచ్చినట్టుగా అనిపిస్తుంది అని చెప్పి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఆరు పిల్లలతో, చూడండి పిల్లలు, మీరు తల్లి ప్రేమ చూడాల్సింది నాలో కాదు బాగీలో. దేవుడు మీకు మీ అమ్మని దూరం చేసి తప్పు చేశాడు. అమ్మని మాత్రమే మీకు దూరం చేశాడు, కానీ అమ్మ ప్రేమను మీ నుండి దూరం చేయలేదు. అరుంధతి రూపంలో ప్రేమను దూరం చేసి బాగి రూపంలో తిరిగి మీకు దగ్గర చేశాడు అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో పిల్లలు, ఇప్పుడు మిస్సమ్మ మీద మాకు ఎటువంటి కోపం లేదు, మిస్సమ్మే ఆర్జే బాగి అని ఎప్పుడైతే మాకు తెలిసిందో అప్పుడే బాగి మీద కోపం అంతా కూడా పోయింది అని చెప్పి అమ్ము అంటూ ఉంటుంది. అంజు కూడా ఇంతకు ముందులాగా మిస్సమ్మతో గొడవ పడడం లేదు, తనని మేము యాక్సెప్ట్ చేశాము అని చెప్పి పిల్లలు అంటూ ఉంటే, మీరు యాక్సెప్ట్ చేయాల్సింది మీ అమ్మకి ఇష్టమైన ఆర్జే బాగీగా కాదు అమ్మగా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. పిల్లలు ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అంజు, లేదు, మా అమ్మ స్థానాన్ని ఎవరు కూడా భర్తీ చేయలేరు, మా అమ్మ స్థానం ఎంతో ప్రత్యేకమైనది, తను చాలా స్పెషల్ అని చెప్పి మా అమ్మ స్థానాన్ని ఆర్జే బాగీ కూడా ఇవ్వము అని చెప్పి అంజు అంటూ ఉంటే, తప్పంజు, నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు. ఒక్కసారి నువ్వే మిస్సమ్మ మిమ్మల్ని ఎలా చూసుకుంటుందో గుర్తు చేసుకో. మీరు ఎంత అల్లరి చేసినా కూడా తను మిమ్మల్ని మీ అమ్మలాగే గుండెల్లో పెట్టుకొని చూసుకుంటుంది. మీ డాడీకి మీ గురించి ఏమీ చెప్పకుండా మీకు పనిష్మెంట్ రాకుండా తను ఎన్నోసార్లు మిమ్మల్ని సేవ్ చేసింది కదా. అలాగే స్కూల్లో కూడా మీరు సరిగ్గా చదవకపోయినా ప్రిన్సిపల్ మీ డాడీకి కంప్లైంట్ ఇస్తానని బెదిరిస్తే స్కూల్కి వచ్చి మీ తరపున ప్రిన్సిపల్తో కూడా మాట్లాడింది మిస్ అమ్మే కదా. మీ అమ్మ బతుకున్నప్పుడు ఏమేం పనులు చేసేదో అవన్నీ మిస్ అమ్మ కూడా ఇప్పుడు మీకోసం చేస్తుంది కదా. మరి ఇంత చేసిన మిస్ అమ్మ మీ నుండి ఏం ఆశిస్తుంది? కేవలం ప్రేమను మాత్రమే కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగీ చేసినవన్నీ కూడా పిల్లలు గుర్తు చేసుకుంటారు. అవునా అనామిక, నువ్వు చెప్పింది నిజమే, మా కోసం మిస్సమ్మ చాలా చేసింది. ఇంకా చెప్పాలంటే అమ్మ దూరం అయిన తర్వాత మేము ఈ మాత్రమైనా సంతోషంగా ఉన్నామంటే దానికి కారణం మిస్సమ్మే అని చెప్పి పిల్లలు అంటూ ఉంటారు. అందుకే మీరు ఈసారి నుండి మిస్సమ్మలో చూడాల్సింది ఆర్జే బాగీని కాదు అమ్మని అని చెప్పి అమ్మగా మీరు బాగీని యాక్సెప్ట్ చేస్తారు కదా అని చెప్పి అనామిక అంటూ ఉంటే ఇది పిల్లల మనసు మార్చేస్తుంది. వాళ్ళ మనసు మారకుండా ఏదో ఒకటి చేయాలని చెప్పి మనోహరి అక్కడికి వచ్చి కావాలని అనామిక మీద మండిపడుతూ, ఏ అనామిక, పిల్లలకు నువ్వు ఏం నేర్పించడానికి వచ్చావో, ఏం నేర్పిస్తున్నావో, అసలు నీకు బుద్ధుందా? ఆ మిస్సమ్మను పిల్లలు అమ్మ అని పిలవడం ఏంటి అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో పిల్లలు, మనోహరి ఆంటీ అనామికను ఏమీ అనకండి, అనామిక చెప్పడం వల్లే ఇన్ని రోజులు మేము మిస్సమ్మ విషయంలో ఎంత పెద్ద తప్పు చేస్తున్నామో మాకు అర్థమైంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇంతలో అమర్, బాగి వీళ్ళందరూ ఇంటికి తిరిగి వస్తారు. ఇక బాగి వచ్చి రాగానే పిల్లల దగ్గరికి వచ్చి, పిల్లలు భోజనం చేశారా? సారీ పిల్లలు, ఈరోజు FM స్టేషన్లో కొంచెం లేట్ అయిపోయింది, నా చేతులతో నేను మీకు వంట చేసి పెట్టలేకపోయాను. రేపటి నుండి ఖచ్చితంగా నా చేతులతోనే మీకు ఏమేమి ఇష్టమో అవన్నీ కూడా వండి పెడతాను, సారీ సారీ అని చెప్పి పిల్లలకు సారీ చెబుతుంటే పిల్లలు అమ్మ అంటూ ఒక్కసారిగా బాగిని హగ్ చేసుకుంటారు. దాంతో వాళ్ళందరూ చూపిస్తున్న ప్రేమ చూసి బాగి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. పిల్లలు మీరు వెళ్ళి పడుకోండి, లేట్ అయిపోతుంది కదా అని చెప్పి బాగి కన్నీళ్ళు తుడుచుకుంటుంది. ఇక ఆ తర్వాత బాగి అమర్తో, ఏవండి మీకోసం నేను చపాతీ చేస్తాను, వెళ్ళి త్వరగా ఫ్రెష్ అయ్యండి అని చెప్పి అంటూ ఉంటుంది. తర్వాత బాగి కూడా ఫ్రెష్ అయ్యి వంటింట్లోకి వచ్చి అమర్ కోసం అని చెప్పి చపాతీ చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆరు కిచెన్లో పనిచేస్తున్న బాగీ దగ్గరికి వచ్చి మనసులో పిల్లల మనసు మార్చేశాను, పిల్లల్ని బాగీకి దగ్గర చేశాను, ఇప్పుడు ఆయన్ని బాగీని ఒకటి చేయాలని చెప్పి అనుకొని, బాగీ అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? లైఫ్లో అమర్ సార్తో కలిసి జీవించాలని నీకు ఉందా లేదా? నువ్వు ఇలాగే ఉంటే సార్కి ఎలా దగ్గరవుతావో? ఆయన మొదటి భార్యని మర్చిపోలేకపోతున్నారు.
మరి నువ్వే ఏదో ఒకటి చేసి ఆయనకి దగ్గర అవ్వాలి కదా, తన మొదటి భార్యని మరిపించాలి కదా అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. దాంతో బాగి, లేదక్క, ఆయన మొదటి భార్యని ఆయనకు దూరం చేయాలని, తనని మరిపించాలని నేనెప్పుడూ కూడా అనుకోలేదు. ఆవిడ మీద చూపించే ప్రేమలో కాస్త అయినా నా మీద చూపిస్తే జీవితాంతం అలా సంతోషంగా బతికేద్దాం అనుకున్నాను అంతే అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. మరి ఆయన చూపు నీ వైపు మళ్ళాలంటే నువ్వు ఉండాల్సింది ఇలా కాదు అని చెప్పి ఈ రోజు నుండి ఆయనకు నువ్వు ఎలా ఉంటే నచ్చుతావో, ఎలా అయితే దగ్గర అవుతావో నేను నీకు నేర్పిస్తాను అని చెప్పి, పద నిన్ను నేను అందంగా రెడీ చేస్తాను అని చెప్పి ఆరు బాగిని గదిలోకి తీసుకువెళ్తుంది. బాగీకి కొత్త చీర కట్టి తన తలలో మల్లె పువ్వులు పెడుతూ ఉంటే, అక్క ఇప్పుడు ఇదంతా అవసరమా, కొంచెం ఓవర్గా అనిపిస్తుందేమో అని చెప్పి బాగి అంటూ ఉంటే, ఆయన దృష్టి నీ మీద పడాలంటే నువ్వు ఇలాగే రెడీ అవ్వాలి, మీ ఆరు అక్క కూడా ఇలాగే రెడీ అయ్యేదట అని చెప్పి అంటూ ఉంటే, ఆ విషయం మీకెలా తెలుసు అని చెప్పి బాగి షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. అంకుల్ ఆంటీ చెప్పారులే, అయినా ఇప్పుడు నీకు ఈ డీటెయిల్స్ అన్నీ అవసరమా, ముందు నేను చెప్పినట్టుగా రెడీ అవ్వు అని చెప్పి ఆరు బాగిని ఎంతో అందంగా రెడీ చేస్తుంది. ఇప్పుడు ఈ పాల గ్లాస్ తీసుకొని లోపలికి వెళ్ళు అని చెప్పి ఆరు లోపలికి పంపిస్తూ ఉంటే బాగి సిగ్గుపడుతూ ఉంటుంది. దాంతో బాగిని ఒక్కసారిగా గదిలోకి ఆరు తోసేస్తుంది. బాగి లోపలికి వచ్చి అమర్ తనను ఏ విధంగా పొగుడతాడా అని చెప్పి అలా గుమ్మం దగ్గరే సిగ్గుపడుతూ నిలబడి చూస్తూ ఉంటే అమర్ మాత్రం అలసిపోయి నిద్రపోతూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి అమర్ దగ్గరికి వచ్చి ఏమండి ఏమండి అని చెప్పి అమర్ని పిలవడానికి ట్రై చేస్తూ ఉంటే అమర్ మాత్రం ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతాడు. ఆరు ఆల్రెడీ బాగీని అమర్ని ఒకటి చేయడం కోసం అని చెప్పి రూమ్లోకి బల్లిని వదులుతుంది. ఇక దాంతో ఆరు తనలో తాను నవ్వుకుంటూ, మీ ఇద్దరిని ఎలా ఒకటి చేయాలో నాకు బాగా తెలుసు, అందుకే నేను బలిశాస్త్రాన్ని ఉపయోగించాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటికే అలా బాగి గోడ మీదున్న బల్లిని చూడగానే కేకలు వేస్తూ అలా బెడ్ మీద పడి దొర్లుకుంటూ వెళ్ళి అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. ఇక అమర్ ఒక్కసారిగా పక్కకు తిరిగేసరికి అనుకోకుండా అమర్ బాగీకి ముద్దు పెడతాడు. ఇక అలా బాగి అమర్ ఇద్దరు కూడా అలా ముద్దు పెట్టుకుంటూ ఒకరి కళ్ళలోకొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక దాంతో అమర్ బాగి ఇద్దరు ఒకటవుతారు. అమర్ మనస్ఫూర్తిగా బాగిని భార్యగా అంగీకరించి తనతో కొత్త జీవితాన్ని మొదలు పెట్టడంతో బాగి ఎంతో ఆనందంగా ఉంటుంది. ఇక ఉదయాన్నే బాగీతో అమర్, సారీ బాగి, రాత్రి తప్పు జరిగిపోయింది అని చెప్పి అంటూ ఉంటే, అది తప్పని నేను అనుకోవడం లేదండి, మనమిద్దరం భార్యాభర్తలం, అటువంటిది అది తప్పెలా అవుతుందని చెప్పి బాగి అమర్కి చెబుతూ ఉంటే, ఇకప్పుడు అమర్, ఇన్ని రోజులు నీ సంతోషాన్ని నేను ఏమాత్రమూ పట్టించుకోలేదు, అందుకు సారీ బాగి, ఇకపై నీ సంతోషం గురించి కూడా నేను ఆలోచిస్తాను, నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను, I love you and I'm sorry అని చెప్పి అమర్ బాగీకి ప్రపోజ్ చేస్తాడు. ఇక అలా అమర్ బాగీకి ప్రపోజ్ చేయడంతో బాగీ ఎంతో ఆనందంతో, ఈ రోజు కోసం నేను ఎన్నో రోజులుగా ఎదురు చూస్తున్నానో తెలుసా అండి అని చెప్పి అలా అమర్ని గట్టిగా హగ్ చేసుకుని I love you two అండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అమర్ ఆఫీస్కి వెళ్ళొస్తానని చెప్పి బాగీకి చెప్పిన తర్వాత అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బాగీ ఆనందంతో ఆరు దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చి ఆరుని హగ్ చేసుకొని, చాలా thanks అక్క, నిన్న రాత్రి నువ్విచ్చిన ఐడియా వల్లే మేమిద్దరం ఒకటయ్యాము. ఇన్ని రోజులకు ఆయన మనసులో ఉన్న మాటను బయటపెట్టారు. ఆయన నాకు I love you చెప్పారు. నాకు ఎంత ఆనందంగా ఉందో మాటల్లో చెప్పలేను అని చెప్పి బాగి ఇక అలా ఆనందంగా ఆరుతో తన సంతోషాన్ని పంచుకుంటూ ఉంటే ఇదంతా వింటున్న మనోహరి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఏంటి, రాత్రి వీళ్ళిద్దరూ ఒకటయ్యారా అంటే బాగి అమర్ మనసులో స్థానాన్ని సంపాదించుకుంది. దీన్ని అమర్ నుండి వేరు చేయడం చాలా కష్టం. ఏదో ఒకటి చేసి దీన్ని పైకి పంపించాలి, అప్పుడే నేను అనుకున్నది సాధించగలను అని చెప్పి మనోహరి అనుకుంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.